30,000 కాదండోయ్, 5 రూపాయలకే రూట్ కెనాల్, పళ్ళు క్లీనింగ్, పంటి స్కానింగ్, అబ్బో ఇంకా మరెన్నో పంటికి సంబంధించిన ట్రీట్మెంట్లు అన్నీ ఒకే చోట 5 రూపాయలకే. మరి ఆ ప్లేస్ ఎక్కడుంది, లోపల ఎలా ఉంటుంది, ఏంటి అనేది చూసేద్దాం పదండి. ఇదేనండి గవర్నమెంట్కి సంబంధించిన కాలేజ్ ప్లస్ హాస్పిటల్ డెంటల్ కలిపి ఉన్నదన్నమాట. గవర్నమెంట్ అనగానే మనం అల్లిపోతాం, బాబు ఎలా చేస్తారో ట్రీట్మెంట్ అని. అసలు అలాంటి ఏమి కాదండి. మనం 5 స్టార్ హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి ట్రీట్మెంట్, ఎంత నీట్నెస్ ఉంటుందో అంతే ట్రీట్మెంట్ నీట్నెస్ మెయింటైన్ చేస్తారండి ఇక్కడ. ఎంటర్ అవ్వగానే ఇలా రిజిస్ట్రేషన్కి ఉంటుందండి. 5 రూపీస్ పే చేస్తే చాలు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ కదా, ఎక్కడ ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఎక్కడికి ఎలా వెళ్ళాలో కూడా బోర్డ్స్ అన్నీ రెడీగా ఎదురుగానే ఉంటాయండి. మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. ఒకసారి ఎంటర్ అయిన తర్వాత ఇలా లోపలికి వెళ్తే ఫస్ట్ మనకి పన్ను అసలు ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేస్తారనమాట. ఇక్కడ ఒక డాక్టర్ కాదండి, వరుసగా ఒక 20 మంది డాక్టర్లు రెడీగా ఉంటారు. సో 20 మందికి ఒకేసారి చూస్తారు. సో అక్కడ చెక్ చేసిన తర్వాత లోపల ఏమైనా పన్ను తేడాగా ఉంది అనిపిస్తే అది కన్ఫర్మ్ చేసుకోవడానికి స్కానింగ్ రాస్తారు. ఇగోండి ఇదే స్కానింగ్ రూము. లోపలికి మనకి ఎంట్రన్స్ ఉండదు వీడియో తీయటానికి. లోపల ఒకేసారిగా ఒక 10 మందికి స్కానింగ్ అయితే తీస్తారు. ఇలా పన్ను తీయించుకోవాలి అన్నా లేకపోతే పన్నుకి సంబంధించిన ఎటువంటి ట్రీట్మెంట్స్ అయినా ఇక్కడ చాలా బాగా చేస్తున్నారండి. ఇదిగోండి లోపల ఇలా ఉన్నది. యాక్చువల్గా హాస్పిటల్ మొత్తం కవరేజ్ చేయడానికి అవ్వలేదండి, ఎందుకంటే వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. కానీ నేను చేయించుకున్నాను కదండి. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారండి? చెన్నైలో అండి. చెన్నైలో ట్రిపుల్ క్లీన్ అనే ఏరియాలో ఉంటుందండి. మీరు ఎవరినైనా అడిగినా తెలుస్తుంది. ఈ వీడియో మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది. ప్లీజ్ షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి.